Hi friends, welcome to Delta News. మండల కేంద్రం కొల్లిపరలోని సామాజిక ఆరోగ్య కేంద్రంలో ఆదివారం నిర్వహించే మెగా హెల్త్ క్యాంపును ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ భరత్ కోరారు. ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ మెగా హెల్త్ క్యాంపు నిర్వహించబడుతోందన్నారు. ఈ మెగా హెల్త్ క్యాంపుకు ఆహారం, వినియోగదారుల వ్యవహారాలు మరియు పౌర సరఫరాల శాఖ మాత్యులు నాదెండ్ల మనోహర్ ముఖ్య అతిథిగా హాజరవుతారని పేర్కొన్నారు. అన్ని విభాగాలకు చెందిన డాక్టర్లు ఈ మెగా హెల్త్ క్యాంపులో పాల్గొని రోగులకు సేవలందిస్తారని భరత్ వెల్లడించారు. దీనికి సంబంధించి తహసీల్దార్ G Siddhartha, M P D O V Vijayalakshmi, O S D N యేసురత్నములు ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ బి భరత్ మాట్లాడుతున్నాను. మన కొల్లిపర సామాజిక వర్గం సూపరింటెండెంట్గా పనిచేస్తూ ఉంటాను. మన మన రీసెంట్గా మన హాస్పిటల్కి మన మంత్రివర్యులు గారు, ఆహార పౌర సరఫరాల మరియు వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారు ఆకస్మిక తనిఖీ చేయడం అయినది. ఆయన సూచన మేరకు మనం రేపు ఆదివారం అనగా పద్దెనిమిది తారీఖున మనం మన హాస్పిటల్లో మెగా ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నాము. ఇందులో భాగంగా మన హాస్పిటల్కి స్పెషలిస్ట్ వైద్యులందరినీ ఆహ్వానిస్తున్నాము. అందులో భాగంగా గుంటూరు నుంచి కూడా కార్డియాలజిస్ట్ సదుపాయాలు మనకు అందుబాటులోకి వస్తాయి. అలాగే తెనాలి నుంచి కూడా మన ఈఎన్టీ స్పెషలిస్టు, ఆప్థమాలజీ స్పెషలిస్టు, అలాగే గైనకాలజిస్టు, వేమూర్ హాస్పిటల్ నుంచి డెంటల్ డాక్టర్ కూడా ఆహ్వానిస్తున్నాము. అలాగే మన హాస్పిటల్లో మిగతా సదుపాయాలు జనరల్ మెడిసిన్, సర్జరీ, పీడియాట్రిక్స్, అలాగే జనరల్ సదుపాయాలు కూడా దొరుకుతాయి. మన హాస్పిటల్ ల్యాబ్ పరీక్షలు కానీ, స్కానింగ్ పరీక్షలు కానీ అన్నీ ఆ రోజు చేస్తాము. అందరూ ఈ అవకాశాన్ని వినియోగించవలసిందిగా ప్రార్థన.